హలో అండి, నేను టమాటా కొత్తిమీర రోటి పచ్చడి చేసినండి. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి అన్నిటికీ బాగుంటుందండి. మంచి కమ్మని చట్నీ ఎలా చేయాలో నేను చూపిస్తా, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాండి, రోటి పచ్చడి. ఒక అర్ధ కిలో టమాటా తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను ఇలా. దానికోసం కొత్తిమీర ఆకండి, కాడలతో సహా వేస్తున్నా, బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది. లేత కాడలు ఇవి. ఒక ఇరవై ఐదు పచ్చిమిర్చి అండి, ఇవి ఎక్కువ కారం ఉండయి, అందుకని నేను ఎక్కువ తీసుకున్నా. మీరు మీ కారంకు తగ్గట్టు మీరు తీసుకోవాలి. హలో అండి, టమాటా కొత్తిమీర రోటి పచ్చడి కోసం రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకున్నాను ఈ స్పూన్ తోటి అండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, శనగపప్పు, కొంచెం అంత చింతపండు అండి. ఇప్పుడు మనము ఇవన్నీ ఆయిల్లో వేయించుకోవాలి, నేను చూపిస్తాను. కడాయి పెట్టినండి, కొంచెం ఆయిల్ వేస్తున్నా, మనం అన్నీ వేయించుకోవాలి కదా. కొంచెం పావు స్పూన్ మెంతులు వేస్తున్నాండి, కొన్ని పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు కాస్త వేగనిద్దాం. ఇప్పుడు నువ్వులు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాం కట్ చేసి పెట్టుకునే. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇప్పుడు కొత్తిమీరకు ఇలా కట్ చేసేసినండి. కొంచెమే సేపు వేగితే సరిపోతాయి కొత్తిమీరకు, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత టమాటాలు కూడా మనం వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మనం టమాటాలు వేయించుదాము. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నాం. ఇప్పుడు ఇవి కొంచెం వేయించుకోవాలండి. ఇప్పుడు టమాటాలు కొంచెం వేగుతున్నాయి కదండి, ఈ టైంలో మనము చింతపండు వేసేద్దాం. ఇలా అనుకుని వేసేస్తే చింతపండు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. అట్లనే కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక ఎల్లిగడ్డ అండి ఒకటి. ఇది కొంచెం ఫ్రై కావాలి. హలో అండి, ఇవి ఒక రెండు నిమిషాలు అయితే వేగిపోతాయి. వేగినాక నేను ఆఫ్ చేసేస్తా. చల్లారినాక ఇవన్నీ మనం ఫస్ట్ వేయించిన ఇవి పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ చల్లారాలండి. టమాటా కూడా చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. నేను పేస్ట్ చేసేటప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తా, తాలింపు చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ముందు నేను ఇవి నూనెలో వేయించుకున్నా కదండి, ఇవి మిక్సీ పట్టుకుంటా, చల్లారిపోయినాయి.
స్పూన్ ఉప్పు పడుతుందండి. ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా. వేసి ఇవి మెత్తగా పేస్ట్ పడతా. ఇది కొంచెం దంగాలి. కొంచెం దంగిన తర్వాత ఇవి టమాటాలు కూడా వేసి మెత్తగా పేస్ట్ పడతాను. హలో అండి, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, నువ్వులు, మిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఆకు, ఎల్లిపాయలు, చింతపండు ఇవన్నీ ఆయిల్లో వేయించుకున్నాం కదా, టమాటా కూడా వేయించిన కదా, అవన్నీ ఇలా పేస్ట్ పట్టినండి. కొంచెం బరకగానే పట్టినండి. ఇప్పుడు పచ్చడికి పోపు చేస్తాను. హలో అండి, టమాటా కొత్తిమీర రోటి పచ్చడి కోసం కడాయి పెట్టినండి. కడాయి వేడైంది, ఆయిల్ వేస్తున్నా. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. కొన్ని వెల్లుల్లి వేస్తున్నాను. అట్లనే మినప్పప్పు, శనగపప్పు రెండు కలిసి టీ స్పూన్ తీసుకున్నా, హాఫ్ హాఫ్ స్పూన్. ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండిన మిర్చి ఒక నాలుగైదు, చిటికెడు ఇంగువ. ఇప్పుడు కరివేపాకు, టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చండి. ఇందులో కొబ్బరి పచ్చళ్ళలో సెట్ అవ్వదు కానీ దీంట్లో మాత్రం వేయచ్చు. మీకు నచ్చితే వేసుకోండి. పసుపు వేసేస్తున్నానండి, హాఫ్ స్పూను. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇంతే, ఈ వేడికే వేగిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి కలుపుతా, అప్పుడు నేను ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పచ్చడి కోసం తాలింపు చేసినాం కదండి, అది చల్లారిపోయింది. ఇప్పుడు నేను పచ్చడి కలిపేసేస్తాను. ఇవి పేస్టును ఇలా పోపు చేసిన కదండి, ఆ పోపులో టమాటా పేస్ట్ కలుపుతున్నా. ఇప్పుడు పోపులో టమాటా పేస్ట్ కలిపేసినండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది ఎటువంటి రైస్కైనా సెట్ అవుతుందండి. టిఫిన్స్కి కూడా, ప్రతి టిఫిన్కి పనిచేస్తుంది మనకు. బోండా, ఇడ్లీ, వడ అన్నిటికీ పనిచేస్తుందండి. చేయడం కూడా సింపుల్గానే. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి.